మీకు ధనం కావాలా, దరిద్రం కావాలా అని ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే మనం ఏమిస్తాం తెలుసా ఆన్సరు? దిమాకున్న ఎవరైనా దరిద్రాన్ని కోరుకుంటారా? ధనమే అందరికీ అవసరం అనుకుంటాం కదా. ధనానికి బైబిల్ మరొక పర్యాయ పదంగా భాగ్యము అని చెప్తా ఉంది. అంటే ధనము అంటే ధనం ఒకటే, డబ్బు. భాగ్యం అంటే సమస్త విధములైన ఆశీర్వాదాలను కూడా భాగ్యం అని పిలవచ్చు. దాంట్లో అన్ని ఆశీర్వాదాలు కలిసి ఉంటాయి. దేవుడు మనకి ఇవ్వాలనుకున్న ఏ ఆశీర్వాదమైనా, మన కొరకు చేసిన ఏ వాగ్దానమైనా ఒక లింక్ దాంతో ముడిపడి ఉంటుంది, ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ని మనం ఫాలో అయితేనే ఖచ్చితంగా దేవుడు మన కొరకు చేసిన వాగ్దానాలైనా, మనకి ఇవ్వాలనుకునే ఆశీర్వాదాలైనా మనం సొంతం చేసుకోగలుగుతాం. అలాంటి లింక్ మనం ఫాలో అవ్వాలంటే అది ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనంలో ఒక మాట వ్రాయబడింది, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అని. ఏ విషయాల్లో ఉండాలి అంటే స్పిరిచువల్గాను ఫిజికల్గాను, అంటే ఆత్మీయంగాను శారీరకంగాను మనం చురుకుగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మన కొరకు ఉద్దేశించిన ఆశీర్వాదాలన్నీ, ఒక మాట పోల్చాలంటే భాగ్యాన్ని మనం సొంతం చేసుకోగలుగుతాం. ఆత్మీయ విషయాల్లో చురుకుగా అంటే మన ప్రార్థన జీవితం కానీ, దేవునితో ఉన్న సహవాసం విషయంలో కానీ, దేవుడు మనకిచ్చిన ఆ పరిచర్య కొనసాగించే విషయాల్లో కానీ చురుకుగా ఉండడం. అలాగే భౌతికంగా శారీరకంగా ఏ విషయాల్లో అంటే నిద్రలేచే విషయంలో కానీ, ఇంటి పనుల విషయాల్లో కానీ, మరి కుటుంబ విషయాల్లో కానీ, బాధ్యతల్లో కానీ చురుకుగా ఉండడం. అంటే చాలామంది జీవితాలు ఇలాంటి భాగ్యాన్ని ఆశీర్వాదాన్ని కోల్పోవడానికి చురుకుగా లేకపోవడమే. దానికి మరొక పదం లేజినెస్, అంటే బద్ధకం, సిద్ధపాటు లేకపోవడం. చూద్దాంలే, చేద్దాంలే, తర్వాత చూద్దాంలే, కాసేపు అయిన తర్వాత చూద్దాంలే, ఇప్పుడు కాదులే, ఇంకా టైం రాలేదులే, ఇలాంటి పదాలు ఎక్కువగా ఎవరి నోట్లోంచి అయితే, ఎవరి జీవితంలో అయితే మనకు వినపడతాయో కనపడతాయో ఖచ్చితంగా వాళ్ళు దరిద్రాన్ని స్వతంత్రించుకుంటారు. దరిద్రం ఎట్లా వచ్చేస్తుంది అనేది కూడా బైబిల్ గ్రంథంలో ఇంకొక చోట ఉంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 11వ వచనంలో దోపిడీగాడు వచ్చినట్టు దరిద్రం వచ్చేస్తుందంట. ఎప్పుడు అంటే పై వచనంలో ఉంటుంది, సోమరి వాని జీవితంలో. అంటే బద్ధకంగా లేజీగా ఉంటే ఖచ్చితంగా నువ్వు ఇన్వైట్ చేయక్కర్లేదు, ఆహ్వానించక్కర్లేదు, సోమరి వాని జీవితంలోనికి దోపిడీగాడు వచ్చినట్టు అంత ఫాస్ట్గా అంత హుషారుగా వచ్చేస్తుంది అనమాట. ఏంటది? దరిద్రం. అందుకే అన్నాను మీకు దరిద్రం కావాలా ధనం కావాలా అని. ధనం కావాలి అంటే ఖచ్చితంగా చురుకుగా ఉండాలి. అది స్పిరిచువల్గా అలాగే ఫిజికల్గా కూడా మనం అన్ని విషయాల్లో చురుకుగా ఉన్నప్పుడు, చురుకుగా అంటే ఏ పని ఎప్పుడు ముగించాలో చేయాలో తెలుసుకోవడం మాత్రమే కాదు, వాటిని ఫాలో అవడం కూడా చాలా ప్రాముఖ్యం. దరిద్రం కావాలో.